అతను విచిత్రమైన దొంగ. రేచీకటి సమస్య ఉండటంతో రాత్రివేళ కాకుండా పట్టపగలే దొంగతనాలు చేసేవాడు. దొంగిలించిన బంగారం కరిగించి బిస్కెట్లుగా మార్చి విక్రయించేవాడు. చోరీ చేసిన బంగారం కరిగించేందుకు కావాల్సిన పరికరాలు ఫ్లిప్కార్ట్, అమెజాన్ నుంచి కొనుగోలు చేసి సమకూర్చుకున్నాడు. గత జనవరిలో శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నారాయణమ్మ కాలనీలో ఓ ఉపాధ్యాయుని ఇంట్లో నాలుగు వందల డెబ్బై గ్రాముల బంగారం చోరీ చేశాడు. బాధితుల ఫిర్యాదు మేరకు ఈ నెల పదమూడున నిందితుడిని పోలీసులు కర్ణాటక జిల్లా తుమ్మకూరులో అరెస్ట్ చేశారు. నిందితుడు బెంగళూరుకు చెందిన సుహాన్ ఖాన్గా వెల్లడించారు. నిందితుడు ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణలో అనేక చోరీలు చేసినట్లుగా తెలిపారు. పెనుకొండలో చోరీ చేసిన బంగారు ఆభరణాలు కరిగించి బిస్కెట్లుగా మార్చి హైదరాబాద్లో ఇరవై తొమ్మిది లక్షల రూపాయలకు విక్రయించినట్లు తెలిపారు. ఫిబ్రవరి మూడున తిరుపతి జిల్లా కుప్పంలోని ఓ ఇంట్లో బంగారం చోరీ చేసినట్లు వెల్లడించారు. నిందితుడి వద్ద నుంచి మూడు వందల యాభై గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
జనవరి ఇరవయో తేదీ మధ్యాహ్నం రెండున్నర గంటలకు పెనుగొండ మడకశిర రోడ్లో నారాయణమ్మ కాలనీలో ఒక టీచర్ గారి ఇంట్లో హౌస్ బ్రేక్ చేసి పగలే పట్టపగలు సుమారు నలభై ఏడు తులాల విలువ కలిగిన ఆభరణాలు, బంగారు ఆభరణాలని గుర్తుల వ్యక్తి దొంగిలించారని చెప్పి అదే రోజు సాయంత్రం వారు డ్యూటీ నుంచి వచ్చిన తర్వాత చూసి వెంటనే పెనుగొండ పోలీస్ స్టేషన్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ నేరస్తులు ఎవరైతే ఉన్నారో అతని గురించి ఇతను మాకు తెలిసిందంటే ఇతను సోహెల్ ఖాన్ అని చెప్పి ఇతను ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో నేరాలు చేసుకుంటున్నాడు. ఈ నెల పదమూడవ తేదీ తుమ్కూరులో ఇతని ఇంటి వద్దనే అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను ఆ చోరీ చేసిన ఆభరణాల్లోని ఒక బంగారు కరిగించే వాటిల్లో వేసి అతను బిస్కెట్ లాగానో లేకుంటే రాడ్స్ లాగానో తయారు చేసి వాటిని తీసుకు బంగారు అంగడి వాళ్ళకే ఇతను తాను బంగారు పని చేస్తానని తన దగ్గర ఉన్న కస్టమర్లకు సంబంధించిన బంగారం అని చెప్పి చెప్పేసి ఇతను అమ్మేవాడు. తర్వాత ఈ విషయం తెలుసుకున్న తర్వాత పదమూడవ తేదీ అరెస్ట్ చేయడం జరిగింది. పద్నాలుగో తేదీ ఇతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇతన్ని మళ్ళీ పోలీస్ కస్టడీలో తీసుకున్న తర్వాత ఇతన్ని హైదరాబాద్లో ఎవరికైతే ఇతను అమ్మినాడో వారి నుంచి ఈ సొత్తుని స్వాధీనం చేసుకోవడం జరిగింది.